కామ్రేడ్స్, ఈరోజు మార్క్సిస్టు మహోపాధ్యాయుడు కామ్రేడ్ లెనిన్ జయంతిని పురస్కరించుకొని ఖమ్మం జిల్లా కామేపల్లి మండలం ముచ్చర్ల గ్రామంలో సిపిఐ(ఎంఎల్) న్యూడెమోక్రసీ పార్టీ జెండాని ఎగరవేయడం అనేది జరిగింది. 1969లో కామ్రేడ్ లెనిన్ జయంతి సందర్భంగా సిపిఐ(ఎంఎల్) పార్టీ ఆవిర్భవించింది. ఈ దేశంలో ఉన్నటువంటి అట్టడుగు వర్గాలు, పేద వర్గాలు, ఆదివాసీలు, గిరిజనులు, వెనుకబడ్డ జాతులు ఏవైతే ఉన్నాయో, లేదా ఈ దేశంలో ఉత్పత్తి కులాలు ఏవైతే ఉన్నాయో, ఈ దేశంలో ఉన్నటువంటి సంపద మొత్తం కూడా సమపాళ్లలో అనుభవించాలని, సమానత్వం కోసం, వర్గరహిత సమాజాన్ని నిర్మాణం చేయడం కోసం విప్లవ పందానే మార్గం అని చెప్పి దృఢంగా నమ్మి సిపిఐ(ఎంఎల్) న్యూడెమోక్రసీ పార్టీ ప్రతిఘటన పోరాట సిద్ధాంత వెలుగులో ఈ దేశంలో పోరాటాన్ని కొనసాగిస్తూ ఉంది. అంతేకాకుండా ప్రజలు నిత్యం ఎదుర్కొనేటువంటి దైనందినమైనటువంటి సమస్యల మీద అవి రకరకాల ప్రజల మధ్య వచ్చేటువంటి వైరుధ్యాల పరిష్కారంలో కూడా సిపిఐ(ఎంఎల్) న్యూడెమోక్రసీ పార్టీ పనిచేస్తూ ఉంది. ఈ దేశంలో ఉన్నటువంటి ప్రధానంగా కేంద్రంలో అధికారంలో ఉన్నటువంటి బీజేపీ ప్రభుత్వం, ప్రధాని నరేంద్ర మోడీ ఇలా మతం పేరుతోని, కులం పేరుతోని రాజకీయాలు చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. ఇలా మతోన్మాద ముసుగులో ఈ దేశ సంపదను మొత్తం కూడా కార్పొరేట్ కంపెనీలకు, పెట్టుబడిదారులకు కట్టబెట్టేటువంటి ఒక దుర్మార్గమైనటువంటి కార్యక్రమాన్ని కొనసాగిస్తూ ఉన్నాడు. అంతేకాకుండా ఇలా రాజ్యాంగాన్ని కూడా రూపుమాపి రాజ్యాంగం స్థానంలో ఒక మనువాద సిద్ధాంతాన్ని తీసుకొచ్చి ఇలా ఒక మత వ్యాప్తిని, ఇలా ఒక మనువాద విధానాన్ని ఈ దేశంలో కొనసాగించేటువంటి దుర్మార్గమైనటువంటి కుట్రలు కొనసాగుతూ ఉన్నాయి. కాబట్టి రాబోయేటువంటి పార్లమెంటు ఎన్నికలలో మతోన్మాద పార్టీలు ఏవైతే ఉన్నాయో, అది బీజేపీ కావచ్చు, అది ఆర్ఎస్ఎస్ కావచ్చు, లేదా ఎంఐఎం కావచ్చు, మతోన్మాద శక్తుల్ని ఓడించాలని ఈ సందర్భంగా పిలుపునిస్తున్నాం. అదేవిధంగా భారతదేశంలో ఉన్నటువంటి కమ్యూనిస్టులు, విప్లవకారులు ఎవరైతే ఉంటారో వాళ్ళకు ఓటేసి గెలిపించినట్లయితే ప్రజల తరపున పోరాటానికి, ప్రజా సంపదని కాపాడటానికి, రాజ్యాంగ పరిరక్షణకు ఇలా కమ్యూనిస్టులు సిద్ధమై ఉంటారని ఈ సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాం. అంతేకాకుండా భారతదేశంలో ఇవాళ అన్ని సంపదలను కూడా, అన్ని ప్రజలకు ఉపయోగపడేటువంటి చట్టాలను కూడా నిర్వీర్యం చేస్తున్నటువంటి ఈ బీజేపీ ప్రభుత్వానికి తగిన బుద్ధి చెప్పాలని ఈ సందర్భంగా ప్రజలకు పిలుపునిస్తా ఉన్నాం.